Welcome to JP News. Tirupati జిల్లా వెంకటగిరి మున్సిపల్ కార్యాలయంలో శుక్రవారం సాధారణ కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ హాజరయ్యారు. వెంకటగిరి మున్సిపాలిటీలో కౌన్సిలర్ల సమస్యలకే దిక్కులేదని సమావేశానికి హాజరైన కౌన్సిలర్లు వాపోయారు. అసలు చైర్పర్సన్ ఏ పార్టీకి చెందినవారో చెప్పాలని వైస్ చైర్మన్ చాతరాసి బాలయ్య నిలదీశారు. పట్టణంలో ప్రజా సమస్యలు పట్టించుకునే దిక్కే లేకుండా పోయిందని పలువురు కౌన్సిలర్లు అసహనం వ్యక్తం చేశారు. అమలు చేసే సంవత్సరాలు గడుస్తున్నా ఎందుకు బిల్లులు చేయరని చైర్పర్సన్ నిలదీశారు. వెంకటగిరి పట్టణంలో వేల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ స్థలాలు కబ్జాలకు గురి అవుతున్నాయని పలువురు కౌన్సిలర్లు కౌన్సిల్ సమావేశంలో ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. ఆయా వార్డులలో శానిటేషన్, వీధి దీపాలు, రోడ్డు, నీటి సమస్య ఉందని కౌన్సిల్ సమావేశంలో చర్చించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు, అధికారులు పాల్గొన్నారు.
ఈనాడు ఈ సమావేశానికి విచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులు, వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. క్షమించాలి సార్, కొంచెం టైం అవ్వడం వల్ల మీరు కొంచెం మొదలు పెట్టాల్సి వచ్చింది. Thank you sir.
తమరైన చొరవతో సదరు పనిని మంజూరు. ఈ విషయమై లేఖ నంబరు 230/261/2021/P తేదీ 1-10-2020 నోటు సర్టిఫికేట్ను పొందుపరచవలసిందిగా ఆదేశించి ఉన్నారు.
నగర్ వాటర్ లేవని కనీసం సంవత్సరం నుంచి అడుగుతున్నాం. ఎస్టీ కాలనీకి వాటర్కి మొన్న చెప్పంగా చెప్పంగా మొన్నటికి వచ్చారు ఏఈ గారు. ఒక గుంతలో నా హెల్మెట్ స్కూల్లో వాటర్కి కనెక్షన్ ఇవ్వమని చెప్పామన్నా. దానికి గుంతలు లోడారు, ఇంకా దానికి పట్టించుకోలేదు.
లేదు. నాకేంటంటే 500 కుటుంబాలు నివసిస్తున్నాయి. వాళ్ళందరూ ఏం చేస్తున్నారు, గర్భిణీలు కానీ బాలింతలు కానీ ధర్మపరం ఎస్సీ కాలనీలకి వస్తున్నారు, కిలోమీటర్ దూరం వస్తున్నారు. కాబట్టి మన కమిషనర్ దృష్టి కూడా తీసుకున్నాను, ఇంతకుముందు అందరి దృష్టి కూడా తీసుకోపోయినాను. కాబట్టి ఇంతకుముందు కూడా రామనారాయణ రెడ్డి దృష్టికి తీసుకుపోయినా చేసినారు, చేసినా కానీ కొన్ని కారణాల వల్ల నిలిచిపోయాయి అన్నమాట. కాబట్టి దయవించి చైర్మన్ మన రామకృష్ణ గారు అక్కడ ఇన్స్పెక్షన్ చేసి ఆ స్కూల్ని అంగన్వాడీ రెండు కూడా చేస్తే 500 కుటుంబాలకు ఎంతో మేలు చేసే విధంగా చేస్తారని చేకూరుతారని కోరుకుంటున్నాను. తెలుగు ఎక్స్చేంజ్ కాడి నుంచి సబ్స్టేషన్ దాకా చిట్టి చీకటి బరిగుడ్లు కొనుక్కొని ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతాయన్నా. ఇది ఒకసారి చెప్పి 4,75,000 మీ దృష్టికి తీసుకొస్తున్నానన్నా. ఒకసారి వాళ్ళు చెప్పి కమిషనర్ చెప్పేసి ఈ డబ్బులు కట్టిస్తాను. కిర్చీతో కూడా మొత్తం టోటల్కి ఇచ్చారు 8 ఎకరాల 50 సెంట్లు. అదేవిధంగా ఇందిరమ్మ కాలనీ పక్కన గూడాం పక్కన గోడాం పక్కనే, గోడాం పక్కన, గోడాం దక్షిణ పక్క, ఉత్తర పక్క, పన్నెండు పక్క 4 ఎకరాలు ఉన్నది. అదే స్థలాన్ని ఒకప్పుడు రామనారాయణ రెడ్డి గారు ఉన్నప్పుడు కమిషనర్ గంగా ప్రసాద్ నుండి కొంత దూరం కొట్టి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. కొన్ని కారణాల వల్ల ఆయన ఏదో మారిపోయిన దానివల్ల అక్కడ పెండింగ్ అయిపోయింది. 4 ఎకరాలు ఉన్నాయన్నాడు. అదే 4 ఎకరాలు, 4 ఎకరాలు గవర్నమెంట్ పర్పస్ని ఆక్రమించుకున్నారు. ఏంటంటే ఆక్రమించుకుని పట్టాలు చేసి కట్టేసిన తర్వాత మళ్ళీ కొట్టాలంటే వాడు చేసి కోర్టు పోను ఇన్ని నానా తంటాలు. ముందే కానీ మన మున్సిపాలిటీలో ఆడగా ఒక బోర్డు కానీ పెట్టేసుకుంటే ఎవరు ఆక్రమించుకోరు. అది ఇది రామారావు కాలనీ. రామారావు కాలనీలో ఏంటంటే 4 ఎకరాల లోగా స్థలం ఉందన్న, కోట్ల రూపాయలు చేస్తే అదే మన ఫారెస్ట్ ఆఫీస్ కాడి నుంచి అడ్రోడ్కి, అడ్రోడ్ కాడి కాన్వెంట్కి కాలువ స్థలం కాలనీకి ఇది మన ఇది ఆర్ఎంబి స్థలానికి మధ్యలో వదిలిపెట్టిన స్థలాన్ని కోట్ల రూపాయల స్థలం. ఎందుకంటే అది ఆక్రమణ అయిపోతున్నది. కాబట్టి దాన్ని కూడా మన రెవెన్యూను మున్సిపాలిటీ సరేనా, వీళ్ళు ఆర్ఎంబి వాళ్ళు ముగ్గురు జాయింట్ సర్వే కానీ చేస్తే ఒక మున్సిపాలిటీ సర్వే ఆడుకున్నది, ఈ కాలనీ సర్వే అంటది, వీళ్ళకి ఆర్ఎంబి వాళ్ళకి చేస్తుంది. అప్పుడు తీసుకున్నామంటే మన స్థలం ఏర్పడిపోతుంది. అప్పుడే కొట్లు కట్టేసుకొని ఎవరికంటే ఎవరు ఉన్నారో ఆ యాజన్లో ఉన్నారో వాళ్ళకి ఈయన పాటు పక్క వాళ్ళకి ఇవ్వలేదు, వాళ్ళు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎవరు ఉన్నారో వాళ్ళకే ఇస్తేనే బ్రహ్మాండం ఉంటుంది. అనుకో. ఇది కూడా ఒకసారి చూసుకోండి అన్న, సర్వే చేసి రీసర్వే చేసి ఒకసారి సర్వే చేసి అనుకో ఖచ్చితంగా వస్తాయి. ఇవన్నీ కూడా ఎందుకంటే కోట్ల రూపాయలు యూజ్ చేసేది ఆక్రమిత భూస్వాములు లేదు చేస్తున్నారు. అదే పేదవాడు అయితే రెవెన్యూ వాళ్ళు మున్సిపల్ 24 గంటలు కొట్టేస్తారు. అదే మాకు కోటీశ్వరుడు చేస్తే పెద్ద పెద్ద రికమెండేషన్ ఉంటాయి, వాళ్ళు కొట్టరు. 4
సార్ మీటింగ్ పెడుతున్నాం, దానివల్ల సమస్యలు పేరకపోతున్నాయి. ఇవన్నీ కౌన్సిల్ కొంచెం ఎక్కువసేపు మాట్లాడినా వినేవాళ్ళు అందరూ కూడా సీడ్ అనిపిస్తుంది, ఇసుకెత్తుంది. కాబట్టి ఆమె ఎవరు మాట పరుచుకోరు. కాబట్టి సాక్షాత్తు ఎమ్మెల్యే గారు ప్రతి నెల మీటింగ్ పెట్టమ్మా అని చెప్తే కూడా ఆదేశాలు జారీ చేస్తూ ఆ మీటింగ్ పెట్టలేదంటే ఎందుకన్నా కౌన్సిలర్ మేము మా మాట వింటాం. వెంకటగిరి ఎమ్మెల్యే గారు అయినా ఆయన చెప్పిన మాట పరుచుకోవట్లే. అసలు ఆమె ఏ పార్టీకి సంబంధించిన ఆమె? ఎమ్మెల్యే గారు చెప్పిన మాట వినకపోయా? ఎందుకన్నా కౌన్సిలర్ మేము చెప్తే వినకపోయా? అసలు ఏ పార్టీ చైర్మన్ ఆమె? ఏ పార్టీలో ఉన్నది ఆమె?
అన్నా అన్నా, ఒక్క నిమిషం.
ఎవరో పని చేస్తున్నది?
ఇక్కడ పార్టీలు గిర్టీలు ఏం లేదు. మనం వెంకటగిరి అభివృద్ధి కోసం మనం ఇక్కడికి వచ్చినాము.
సరే అమ్మా, మనం మాట్లాడమ్మా.
ఆ? మళ్ళా మాట్లాడేది కాదు పార్టీల గురించి ఇక్కడ వద్దు.
నేను మాట్లాడు, కౌన్సిల్ అడగద్దమ్మా.
పార్టీలు ఎలక్షన్ అంతే.
పార్టీలు అడుగుతున్నాను నేను, ఆమె అడుగుతున్నాను నేను, నువ్వు ఏ పార్టీని అడుగుతున్నాను?
ఇక్కడ వచ్చి అందరూ ఒకటే, అందరూ ఒకటే. ఆ వెంకటగిరి అభివృద్ధి కోసమే ఇక్కడ మాట్లాడాలా?
అభివృద్ధి కోసమే అడగట్లేదు, మేము మాట్లాడుతున్నది కోసమే.
ఆ? ఏ పని చేయలేదు చైర్మన్.
మీరు అడ్డు తగలద్దు, మీరు మాట్లాడేది నేను గమనం కూర్చున్నా.
మీరు చైర్మన్ మీద కూర్చునే ఆ విధంగా మాట్లాడకూడదు.
నేను మాట్లాడుతున్నా, నేను మాట్లాడే కరెక్ట్, మరొకటి చెప్తాను.
ఒక చైర్మన్ పట్టుకొని ఆ విధంగా మాట్లాడకూడదు.
నేను మాట్లాడే కరెక్ట్, నేను మాట్లాడే కరెక్ట్.
మీరు ఇంతవరకు మీ వాటిలో ఒక్క పని కూడా జరగలేదా? చేయలేదా?
ఏం చేశారమ్మా? మీకేదో నా మాట పని చేయాలి, నాకు తెలుసమ్మా.
ఆ? కాదు, నా పనులు జరగలేదా అసలు ఇప్పటి వరకు?
వాటితో అడుగు పెట్టలేకపోతున్నాం ప్రజల దగ్గరికి. మీకేం తెలుసమ్మా?
చెప్పండి అమ్మా.
నా వాట పని నాకు తెలుసు, మీకు తెలుసా?
మిగతా వాటిలో అసలు పనే జరగలేదా?
మీరు మాట్లాడబాకమ్మా, మీరు కూర్చోండి. మీరు మాట్లాడి నాటకం వచ్చానా?
కాదు కాదన్నా, మీరు న్యాయంగా మాట్లాడండి.
మీరు మాట్లాడి నాటకం వచ్చానా?
పట్టించుకోవడం లేదండి.
మీరు మాట్లాడి నాటకం వచ్చానా?
4 సంవత్సరాల నుంచి ఎన్ని వాటిలలో పనులు చేపట్టడం లేదా?
నేను కూర్చో, నేను కూర్చోమ్మా, నువ్వు మాట్లాడంటే వచ్చానా?
మీరు చైర్మన్ మాట్లాడకూడదు.
నువ్వు మాట్లాడతావు, నీ మాట పడుతుంది.
చైర్మన్ ఊరికనే మాట్లాడకూడదు అనవసరంగా.
కాబట్టి ఎమ్మెల్యే గారు అన్నింటిలో ప్రతి విషయంలో కూడా జాగ్రత్త తీసుకొని ఎమ్మెల్యే గారు పర్యవేక్షణ లేకపోతే మున్సిపాలిటీ అభివృద్ధి చెందదు.
అనవసరంగా ఎందుకు చైర్మన్ గురించి మాట్లాడతారు?
ఆయన సీనియర్ కాబట్టి ఆయనకు అన్ని అనుభవం ఉన్నది. ఎవరు ఏం చెప్తారు, నిజం చెప్తారు, అబద్ధం చెప్తారు, మొత్తం కూడా ఆయన అవగాహన చేసుకుంటున్నాడు. కాబట్టి మాకు ఎమ్మెల్యే గారు ఆమె ఏ పార్టీకి సంబంధించి చైర్మన్ మాకు వివరణ ఇవ్వాలా? ఎందుకు మమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తారు గెలిచిన వాళ్ళందరినీ? సార్ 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 కాబట్టి ఎమ్మెల్యే గారు ముందే చెప్పాలని ఏ పార్టీ సంబంధించి చైర్మన్ అని ఎందుకు మమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తాం? ఎందుకు ఒక ఎమ్మెల్యే గారిని సార్ ఆయన మాట వినడంలా, ఎవరు మాట విన్నట్టు పనిచేస్తుంటాము. 4 నెలలకు
ఖర్చులు సరిపోతుంది, చాలా ఖర్చులు కూడా చాలా. ఇంకా 1 కోటి లోటు బడ్జెట్లో ఉన్నాం. అడగండి వాళ్ళని.
అదే ఈ వేకెంట్ ట్యాక్స్ కానీ ఇప్పుడు చెప్పారు కదా, బిల్డింగ్స్ పైన వేస్తారు ట్యాక్స్ కానీ ఇవన్నీ కానీ వేస్తే మనకు వస్తాయి, పెంచుకోవచ్చు.
అన్అప్రూవల్వి ఇప్పుడు మళ్ళీ కానీ కొత్తగా ట్యాక్స్ వేస్తే
ఇప్పుడు రావు, దానికి కూడా స్పెషల్ డ్రైవ్ చేయాలా? ఎవడైనా తప్పు చేస్తే వాడి మీద యాక్షన్ తీసుకుంటున్నారా?
చేయండి, దానికి ఇబ్బంది లేదు.
ఇప్పుడు అనాథరైజ్.
సర్వే నెంబర్ 208-3లో ఎస్టిపి ప్లాంట్ కేటాయించినటువంటి భూమి సమీపం దగ్గర, అంటే దత్తాత్రేయ ఆశ్రమం దగ్గర,
హలో, నాది అయిపోయింది నాయన.
అక్కడ
ఉదయం వస్తే
ఒక 6, అంటే నా దృష్టికి గతంలో వచ్చినాయి, ఇది ఇప్పుడు కాదన్నా గతంలో కూడా దొంగ పట్టాలు సృష్టించి అక్కడ ఉన్నటువంటి విలువైనటువంటి ప్రభుత్వ భూమి ఒక్కొక్క పట్టా 30 అంకణాలు, అంటే 6 సెంట్లు లెక్కన 6 పట్టాలు సృష్టించి కొంతమంది వ్యక్తులు ఆక్రమించడానికి ప్రయత్నం చేశారు.
అదే అయిపోయింది, అయిపోయింది.
అప్పుడు నేను దాన్ని అడ్డుకోవడానికి కమిషన్ కంప్లైంట్ చేశాను, రెవెన్యూ వాళ్ళకి కంప్లైంట్ చేశాను. చాలా ప్రయత్నం చేస్తే దాన్ని కొద్దిగా అడ్డుకోగలిగాము అప్పుడు. తర్వాత వాళ్ళు ఏం చేశారనంటే ఆ పట్టా స్థలము ఎస్టీపీ ప్లాంట్లో పోతుంది కాబట్టి మళ్ళీ దాని పక్కనే ఉన్నటువంటి ఇంకా ప్రభుత్వ భూమి, ఇంకా దానికంటే వాల్యుబుల్ భూమిని ఆక్రమించడానికి ప్రయత్నం చేసి ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ ఆఫీస్లో ఉన్నటువంటి సర్వే డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి యొక్క సహకారంతో రివెంజ్ లేఅవుట్ అనేసి అక్రమంగా తయారు చేసి అక్కడ ఆక్రమించడానికి ప్రయత్నం చేశారు. అప్పుడు కూడా నిజం చెప్పాలంటే కొంతమంది అధికారులు నాకు సహకరించకపోయినా నేనే స్వయంగా ఒక బోర్డు మున్సిపాలిటీ వేరే దగ్గర ఉంటే కొంతమంది పిల్లల సహకారంతో తీసుకెళ్లి అక్కడ బోర్డు నాటించి దాన్ని అడ్డుకోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇన్ని రోజులు గమ్మునున్నారు, ఈ రోజు ఉదయము జేసీబీ పెట్టి దత్తాత్రేయ ఆశ్రమం ఎదురుగా ఉన్నటువంటి ఎస్టీపీ ప్లాంట్ కేటాయించినటువంటి ఆ స్థలాన్ని మళ్ళా ఆక్రమించడం కోసము జేసీబీ పెట్టి దున్ని నీట్గా చేసి అక్కడ సహజ సిద్ధంగా ఉన్నటువంటి గుంటలను కూడా పోవడం జరిగింది. అయితే అన్న ఇవన్నీ వాస్తవంగా మీ దృష్టికి రాలేదు. నేను మళ్ళా లిఖితపూర్వకంగా కూలంకషంగా ఏం జరిగింది కూడా మీకు ఇస్తాను.
ఆ స్థలాన్ని సుమారు మార్కెట్ వాల్యూ ప్రకారం అయితే, అంటే బయట మార్కెట్ ప్రకారం అయితే 3 కోట్ల రూపాయలు విలువైంది అన్నది. చాలా వాల్యుబుల్ సైట్ అది. దయవుంచి దాన్ని అన్యాక్రాంతం కానికుండా దాన్ని మీరు గట్టిగా అడ్డుకుంటారనేసి నేను భావిస్తున్నాను. మీ దృష్టి కూడా తీసుకొస్తున్నాను. దీనిలో ఉన్నటువంటి కొన్ని చట్టపరమైనటువంటి ప్రాబ్లమ్స్ ఏంటంటే, వాళ్ళు ఎప్పుడో 2001లోనే దొంగ పట్టాలు సృష్టించి మాకు ఇచ్చారని చెప్పేసి అవి బయట పెట్టారు. ఆ కాపీలు కూడా నేను మొత్తం తీసుకున్నాను. వీళ్ళకి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కొందరు వ్యక్తుల సహకారం వల్ల వాళ్ళ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద పెట్టడము, అదే ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద వీళ్ళే మళ్ళీ సర్టిఫై చేయడం, అది కూడా రికార్డెడ్గా నా దగ్గర కాపీ ఉందన్న, అది కూడా నేను మీకు సబ్మిట్ చేస్తాను. కేవలం అవగాహన కోసం చెప్తున్నాను నేను ఇప్పుడు ఇవన్నీ కూడా. అయితే మళ్ళీ ఇప్పుడు ఏంటంటే 6 మందికి ఆ పట్టాలు కానీ ఒకవేళ ఇచ్చుంటే 2001లో ఇచ్చుంటే 23 సంవత్సరాల పాటు అక్కడ ఎందుకు వాళ్ళు వేసుకోలేదు? ఒకవేళ వాళ్ళకి నిజమైన పట్టాలు ఉండి వాళ్ళకి అర్హత ఉంటే ఇప్పుడు ప్రభుత్వానికో మీకో తెలియజేసుకొని ఇంకొక దగ్గర ఎక్కడైనా ఖాళీ ఉంటే ఇవ్వచ్చు, అక్కడ ఇవ్వాలని ఏం లేదు. రెండోది, వాళ్ళ ప్రాపర్టీస్ ఆల్రెడీ ఉన్నాయి, వాళ్ళకి హౌస్ సైట్స్ ఉన్నాయి. ఎవరి పేర్లు అయితే పెట్టారో 6 మంది పేర్లు వాళ్ళు ఎక్కడుండేది కూడా తెలియదు. వాళ్ళు ఒకరో ఇద్దరు అక్కడ వచ్చి ఆక్రమణ కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో ఉన్నటువంటి ఆ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్లో కొందరు, మున్సిపల్ డిపార్ట్మెంట్లో, సర్వే డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వ్యక్తులు ఏమేం చేశారనేది కూడా నేను కూలంకషంగా మీ దృష్టికి తీసుకొస్తాను. అయితే నేను ఈ విషయం మీద అప్పుడు జిల్లా కలెక్టర్ గారికి 2000 ఈ సంవత్సరము 29వ తేదీ జనవరి ప్రజా దాన్ని ఏమంటారు అప్పుడు అర్జీ కూడా నేను ఇవ్వడం కూడా జరిగింది. ఆ తర్వాత అది ఏమైందో ఆర్డీఓ గారు కూడా పంపించారు, ఇదే ఉంది నా దగ్గర కూడాను. తర్వాత వాళ్ళు సైలెంట్ అయిపోయి మళ్ళా ఈ రోజు అదే సైట్ను ఆక్రమించడానికి మళ్ళా మళ్ళా ప్రయత్నం చేస్తున్నారు. దయవుంచి దీన్ని అడ్డుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానన్న. పూర్తి వివరాలు కూడా నేను మళ్ళీ మీకు 1 or 2 డేస్లో నేను అందివ్వడం కూడా జరుగుతుంది. Thank you. మున్సిపాలిటీలో ఉన్నటువంటి సచివాలయాల్లో ఇంటర్నెట్ గత 2 నెలల నుంచి పనిచేయట్లేదు కమిషనర్ గారు, అది ఒకసారి మీరు దృష్టి పెట్టండి. ఏదైనా సర్టిఫికేట్స్ తీసుకోవాలన్నా కూడా, ప్రింటింగ్ తీసుకోవాలన్నా కూడా ఇంటర్నెట్ అయితే మాత్రము పనిచేయట్లేదు. నాకు తెలిసిన సమాచారం ప్రకారం మున్సిపాలిటీలో కూడా పనిచేయట్లేదు అని అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం నాకైతే తెలియదు. 2 నెలల నుంచి పనిచేయట్లేదు అని అంట. దాని మీద ఒక రక మీరు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే 4th వార్డులో ఉన్నటువంటి సచివాలయంలో ఆధార్ సెంటర్ని గతంలో ప్రభుత్వం వారు అలాట్ చేశారు. మొట్టమొదట మున్సిపల్ పరిధిలో సచివాలయంలో మా వార్డులోనే పెట్టారన్న, 4వ వార్డులో. ఆ ఆధార్ సెంటర్ కూడా ఇప్పుడు పనిచేయట్లేదు. కాబట్టి దయవుంచి మళ్ళా యొక్క ఆధార్ సెంటర్ని పెడితే కొద్దిగా కొద్దిగా ప్రజలందరూ కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే వెంకటగిరిలో శానిటైజేషన్ విభాగానికి సంబంధించి రామారావు గారు ఆయన యొక్క సచివాలయ సిబ్బంది కూడా చాలా కృషి చేస్తున్నారు. వెంకటగిరి పట్టణాన్ని క్లీన్గా చేయడానికి మన గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క తోడ్పాటుతో బాగా కష్టపడి చేస్తున్నారు. ఈ సందర్భంగా నేను వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. అయితే నేను గతంలో ఒక సంవత్సరం నుంచి చెప్తున్నాను, వెంకటగిరి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి హోటల్స్ అయితేనేమి, బేకరీలు అయితేనేమి, నిల్వ ఉన్నటువంటి ఆహార పదార్థాలనే ప్రజలకి సప్లై చేస్తున్నారనేసి ఇప్పటికి 3-4 దఫాలు మీటింగ్లో నేను చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి జిల్లా ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు మరి వెంకటగిరి మీద దృష్టి పెట్టడానికి ఆయనకి టైం ఉందో లేదో నాకైతే అర్థం కావట్లేదు. అయితే అదే టైంలో మరి మన అధికారులు కూడా వాళ్ళ దృష్టికి రిప్రజెంటేషన్ తీసుకెళ్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. నేను గతంలో అనేక మార్లు కూడా రామారావు గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లడం జరిగింది. మరి మన మున్సిపాలిటీ నుంచి ఏమైనా కూడా జిల్లా ఫుడ్ ఇన్స్పెక్టర్ గారికి ఏమైనా సమాచారం ఏమైనా మీ ద్వారా పంపించారమ్మా?
ఒకసారి వచ్చి ఇన్స్పెక్ట్ చేస్తున్నారు.
అమ్మా
అనిపించకపోయినా వాళ్ళు ఒకసారి వాళ్ళ సర్వేలో భాగంగా వెంకటగిరిలో కొన్ని జరిగి చూశారు, చెక్ చేయడం అయితే జరిగింది. మనకి ఇన్ఫర్మేషన్ ఏం వాళ్ళు ఇవ్వలేదు, కానీ మీరు చెప్పిన తర్వాతనే ఇవన్నీ జరిగింది. మీరు ఇప్పుడు మళ్ళీ చేయమంటే ఖచ్చితంగా మన మున్సిపాలిటీ నుంచి ఒక లెటర్ మనం పంపించి ఇన్స్పెక్ట్ చేయమని కలెక్టర్ గారి ద్వారా, ఎమ్మెల్యే గారి ద్వారా మనం పంపిస్తాం.
అమ్మా కాదు సార్, ఒకటి ఒకరి మీద దాడి చేస్తే రెండో వాళ్ళు అటువంటి పరిస్థితి క్రియేట్ కాకూడదు అనేది మన ఉద్దేశం.
లేదండి.
అంటే సంస్కరించడానికి ఎంతవరకు వీలైతే అంతవరకు మనం ప్రయత్నం చేయడమే తప్ప వాళ్ళ మీద ఇది కాదు. అయితే నేను అనేది ఏంటంటే ఆ దాడులు చేసినప్పుడు కూడా మీడియా ముఖంగా ప్రెస్ వాళ్ళు కూడా ఇస్తే అది 10 మందికి తెలిసినప్పుడు రెండోసారి అటువంటి పరిస్థితులు ఎక్కడైనా ఉంటే వాళ్ళు సరి చేసుకుంటారు కదా. ప్రతి ఒక్కరి మీద దాడులు చేయాలంటే మనకి అంత కుదరదు కదా
వచ్చారండి. అప్పుడు అప్పుడు ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చినప్పుడు మీడియా వాళ్ళు కూడా వచ్చున్నారు.
సార్. అది నాకు తెలుసు సార్, అది జరిగి కూడా లాస్ట్ ఇయర్లో జరిగింది, ఆ తర్వాత జరగలేదు. ఆ తర్వాత 4 మీటింగ్స్లో కూడా చెప్పడం జరిగింది.
ఇప్పుడు మళ్ళీ లెటర్ పెడతామండి.
అది
డిపార్ట్మెంట్ ద్వారా లెటర్ పెట్టి పిలిపిస్తామండి.
పిలిపించండి సార్ తరచు. అలాగే వెంకటగిరిలో ప్రతి ఆదివారం రోజు చేపల మార్కెట్లు చాలా బాగా జరుగుతాయి. మన వెంకటగిరి ప్రజలందరూ కూడా చేపల ప్రియులు. ముఖ్యంగా మన బీసీ కాలనీకి వెళ్ళే దగ్గర రాపూర్ రోడ్లో అతిపెద్ద మార్కెట్ ఉంటుందన్న. అయితే నేను గమనించిన విషయం ఏంటంటే గతంలో కూడా ఇది చెప్పడం జరిగింది. నేను అప్పుడు స్వయంగా వెయిట్ అండ్ మెజర్మెంట్ ఇన్స్పెక్టర్ గారికి స్వయంగా నేను కాల్ చేసి కూడా చెప్పాను. తర్వాత ఎందుకు ఆయన పట్టించుకోలేదు. మీ ద్వారా అయితేనే కఠిన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడ ఒక ఆదివారం రోజే కొన్ని వందల టన్నులు, సారీ టన్నులు లెక్క వందలు నాకు తెలియదు, టన్నులు సేల్ జరుగుతుంటాయి చేపలు. అయితే అక్కడ ఉన్నటువంటి తూకాలలో చాలా మంది ఒక కేజీకి 100 గ్రాముల నుంచి 50 గ్రాములు మోసం చేసి తక్కువ తూకంతో విక్రయిస్తున్నారు.
మేము స్వయంగా చూసాం. అయితే మరి ఎందుకో వెయిట్ అండ్ మెజర్మెంట్కి సంబంధించి గూడూరు వారికి, ఇన్స్పెక్టర్ గారికి మన వెంకటగిరి మీద దాడి చేయాలని అనిపించట్లేదు వాళ్ళకి. కాబట్టి అది కూడా మీరు ఒక్కసారి పరిశీలన చేయాల్సిందిగా నేను కోరుచున్నాను. అలాగే మనకిక్కడ కోతులు పట్టేదానికి అంశాన్ని చేర్చడం జరిగింది. ఈ అంశంలో పాటు మన వెంకటగిరిలో రోడ్ల మీద సాయంత్రం అయితే చలికి తట్టుకోలేక పాపం ఉన్న ఆవులన్నీ కూడా ఆ బ్రిడ్జి మీద అక్కడ పడుకుంటున్నాయి. లెక్క పెడితే మొన్న 18-20 దాకా ఉన్నాయి నా వల్ల కాల. ఎందుకు చెప్తున్నానంటే వేగంగా వచ్చే వెహికల్స్ ఎవరైనా కానీ గుద్దుకుంటే ప్రమాదం జరిగే అవకాశం ఉంటాయి. మరి ఆ ఆవుల్ని చాకే వాళ్ళు దాని దగ్గర నుంచి వచ్చే పాలు మాత్రం తీసుకొని ఉపయోగించుకుంటారు, కానీ దాన్ని భద్రపరచుకోవాలి, 10 మంది రోడ్ల మీద వదిలితే యాక్సిడెంట్ జరుగుతాయనే కనీస జ్ఞానం కూడా వాళ్ళకి లేదు. గత సంవత్సరంలో కూడా ఒకసారి మనం అదే మున్సిపాలిటీలో వాళ్ళందరినీ తీసుకెళ్లి గోశాల కూడా తరలించిన సందర్భం గతంలో జరిగింది. మళ్ళీ ఇప్పుడు అదే పని చేస్తున్నారు కాబట్టి నేను మీ ద్వారా శానిటరీ ఇన్స్పెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇంకొకసారి వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి వాళ్ళందరినీ కూడా రోడ్ల మీదకి పంపించకుండా, ఒకవేళ రోడ్ల మీద పంపించి వాళ్ళు సాగే శక్తి లేకపోతే గోశాల పంపిస్తే బ్రహ్మాండంగా గోమాతలు అక్కడ తింటాయి, బ్రహ్మాండంగా ఆ వెంకటేశ్వర స్వామి సేవలో పాల్గొనే అవకాశం మనం కల్పించిన వాళ్ళవుతాము. దీని మీద మాత్రం గట్టిగా తీసుకోండి సార్.
వార్డ్ పరిధిలో 20 నిమిషాలే వాటర్ వస్తుంది సార్.
ఏవారమ్మా?
22వ వార్డ్ సార్.
22.
ఏమని అడిగితే గేట్ వాల్ ప్రాబ్లం ఉందని చెప్తున్నారు సార్.
ఏమన్నా గేట్ ప్రాబ్లం ఏంది?
గేట్లో ప్రాబ్లం లేదు సార్. ప్రస్తుతానికి కొన్ని రోజులు ఇప్పుడు మన పంప్ ప్రాబ్లం వల్ల ట్యాంక్ ఫుల్ అవ్వట్లేదు సార్. ఇప్పుడు ఆ పంపు రిపేర్ చేపిచ్చేస్తాం సార్.
ఇప్పుడు పంపులు కరెక్ట్గా ఉన్న పంపులు వచ్చాయా లేదా నాకు చెప్పండి.
ఇప్పుడు పెట్టున్నాం సార్ ఐలేషన్. ఇప్పుడు ఐలేషన్ పెట్టున్నాం సార్, తెప్పిస్తాం సార్.
ఎప్పుడు?
ఇప్పుడు మనం అడ్వాన్స్ ఇస్తే 15 రోజులు డెలివరీ చేస్తాం సార్.
15 రోజులా? ఎందుకు?
సార్ అంటే దాంట్లో రెండు రకాలు ఉంటాయి సార్. బ్రాంజ్ అంటే కాస్ట్ ఎక్కువ సార్. బ్రాంజ్ కాకుండా ఉండేదానికి మనం చెప్తే తయారు చేస్తారు సార్. బ్రాంజ్ అంటే ఇంకొక 70,000 ఎక్స్ట్రా అవుతుంది. బ్రాంజ్ అయితే రెడీగా ఉన్నాయి సార్.
70,000 ఎంత పెట్టు, 70,000 అయిపోయింది.
21, 22కి ఆ ట్యాంక్ ఉందన్న, దాంట్లో లీకేజ్ అయితే కూడా ఇంతకుముందు మీటింగ్లో కూడా మీకు చెప్పాము.
70,000 నేను ఫోన్ పెట్టు, 70 రాసుకోయా.
సరే తెప్పిస్తాం సార్.
70 వచ్చేసి 4 4 70 పెట్టు.
అలాగే
స్టాండ్ ఉంటుంది కదా, మరి పెట్టు.
స్టాండర్డ్.
70,000 కక్కుర్తి పడితే అది తొందరగా పోతాయి కదా.
అలాగే లైట్లు సార్, వార్డులలో లైట్లు వెలగడం లేదని చెప్తే లైట్లు లేవని, లైట్లు వేసే మెటీరియల్ కూడా లేదని చెప్తున్నారు సార్. అదే దీనికి ఏదైనా కమిటీ వేసి లైట్లు తెప్పించే మార్గం, లైట్లు ఏమవుతున్నాయి తెప్పించినవి, మంచి మెటీరియల్ అందుతుందా లేదా అని తెలుసుకోవాలని కోరుతున్నాను సార్.
కొన్ని కొన్ని తర్జన పనులు జరిగినాయి. ఈ మున్సిపాలిటీని ఇంకా ఏ విధంగా అభివృద్ధి చేయాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. కొన్ని విషయాలు తెలుసుకున్నాం. అన్ని వార్డుల్లో కూడా ఇంకా గుంతల మయం అనేది ఉంది. ఆ గుంతల రోడ్లు రేపు జనవరి ఫిబ్రవరి అంతా కూడా ఎక్కడా గుంతలు ఉండకూడదనే కాన్సెప్ట్తోనే ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రాసుకొని శాంక్షన్ చేయించి గుంతలు లేని రోడ్లుగా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా లైట్ సమస్య ఉంది. కమిషనర్ వాళ్ళంతా వచ్చిన తర్వాత ఆ లైట్లు సమస్య కూడా లేకుండా పరిష్కారం చేస్తాం. ఇంకా కూడా ఇక్కడ వస్తున్నట్టు రెవెన్యూకి ఖర్చుకు చాలా డిఫరెన్స్ ఉంది. దాన్ని కూడా ఏ విధంగా చేయాలనేది కమిషనర్ వచ్చిన తర్వాత కూర్చొని చర్చించి ఒక నిర్ణయం తీసుకొని లాస్ లేకుండా, నష్టం లేకుండా, మైనస్ లేకుండా ప్లస్లో వచ్చేదానికి మా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
Sir, municipal office main gate 3 నెలలుగా క్లోజ్ చేస్తున్నారు, కారణం ఏంటి?
మేము కూడా అదే అడగాలనుకుంటున్నాం.
ఎక్కడ
మెయిన్ గేట్ అసలు మూసేసినారు, అది ఎందుకు మూసేసినారు?
మున్సిపల్ ఆఫీస్ మెయిన్ గేట్ 3 నెలలుగా క్లోజ్ చేస్తున్నారు.
వాస్తవంగా చేశారే ఉండదు.
వాస్తు లేదే బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇప్పుడు ఏమి వాస్తు వచ్చింది?
అవునా?
ముందంతా ఉంది. మీరు 2-3 నెలల ముందే మూసి, అంత ముందు లేని వాస్తు ఇప్పుడు
ఇంటికి కరెక్ట్గా తూర్పు ఉంటే చాలా మంచిది సార్. దర్వాజకి నేరుగా కరెక్ట్గా తూర్పు వాస్తు కూడా మంచిది.
దానికి అసలు ఎందుకు ఎవరిని వేసారు, అసలు ఎవరిని అడగల, ఎవరు వేసారు, అసలు ఏం చేశారు?
ఎందుకు చేశారే? ఏమే బాబు మీకు తెలుసా?
వేసి మార్చారు.
ఎవరు? దేనికి? ఏమ్మా
ఇంటికి వాస్తు
అంతకుముందు బాగానే ఉండదు, ఏమి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కూడా లేవే.
మళ్ళా తీసి మళ్ళీ ఆయన వచ్చి తీయేశారు. అంతకుముందు మూసేసి ఉంటే మళ్ళీ తీయేసి జరుగుతానే మళ్ళీ మొన్న మీటింగ్కి మళ్ళీ నుంచి మూసేసారు.
దర్వాజకి సక్కంగా దోవ పెట్టడం అనేది వాస్తు సార్, మంచి వాస్తు.
తీసేయండి, తీసి గేటు పోయిన చూద్దాం నెల రోజులు
పాపం అర్జీదారులు వచ్చి అసలు మూసేశారని చెప్పి అని చెప్పి వెళ్తా ఉన్నారు.
అట్టే వెళ్తారు కొంతమంది.
ఎవరన్నా వస్తే
తీసి పెట్టి తీయండి, ఆ గేట్ వేసేయండి, తర్వాత చూద్దాం ఎట్లుంటుందో.
మూసేసి బేగాలు వేస్తున్నారని చెప్పని.